హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా మీకు తమ్నేల్ చూస్తే అర్థమై ఉంటుంది కదా, గోంగూర రోటి పచ్చడి అయితే ఎలా తయారు చేసుకోవాలి ఏంటా అనేది చూపిస్తాను. మనమైతే ముందుగా ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఎండుమిరపకాయలు అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి, పచ్చడి స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా అని. ఇంకా దాంట్లో మనమైతే మెంతులు అలానే ఆవాలు కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగా చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి కదా. తర్వాత గోంగూర అనేది యాడ్ చేసుకోవాలి, అలానే ఆయిల్లోనే వేయించుకోవాలన్నమాట. ఇంకా అన్నంలోకి పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి, రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలకి కూడా చాలా ఇష్టం. ఇంకా సో మీరు కూడా లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు ఈ వీడియో. ఇంకా మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇంకా ఇదైతే వేయించుకున్న తర్వాత మనం రోట్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. ముందుగా మనం మిరపకాయలు అవి ఆయిల్లో వేయించుకున్నాం కదా, అవన్నీ రోట్లో వేయించుకోవాలి. నేనైతే దీంట్లో ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. సో ధనియాలు అవైలబుల్లో లేవని పొడి ఉంటే అది కూడా యాడ్ చేసేసాను, ధనియాల పొడి. ఇంకా ఇందులో ఆనియన్స్ కూడా వేసుకున్నాను అనమాట. వేసుకున్న దాంట్లో కొంచెం బాగా దంచుకోవాలి. చూడండి, ఇలా అయితే వచ్చింది కదా పేస్ట్ లాగా. కొంచెం ఎండుమిరపకాయలు, ఆనియన్స్ అన్నీ దంచిన తర్వాత గోంగూర అనేది యాడ్ చేసుకున్నాను కదా, ఆ పేస్ట్ అది కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం గల్లుప్పు వేసుకోవాలండి, చూసి వేసుకోండి ఉప్పు అనేది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి రోటి పచ్చడిలో. ఇదైతే నేను రోటి పచ్చడి ఇదే ఫస్ట్ టైం చేయడం, మామూలుగా మిక్సీలో యాడ్ చేసుకుంటాను. సో రోటి పచ్చడి టేస్ట్ ఎలా ఉంటుందా అని నేనైతే ట్రై చేశాను, బట్ బాగానే వచ్చింది. ఇంకా లాస్ట్లో ఫైనల్గా అయితే వేయించుకొని తాలింపులు అయితే వేయించుకోవాలండి. ఇంకా పచ్చళ్ళు అయితే యాడ్ చేసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.